పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మండపం ఆధునికీకరణ పనులకు సోమవారం పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య కళ్యాణ మండపం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు డాక్టర్ అరవపల్లి వెంకట సురేష్, చేవూరు కృష్ణమూర్తి మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మండపం ఆధునికీకరణ పనులు దాతలు, సభ్యుల సహకారంతో నిర్వహిస్తున్నట్లు చెప్పారు. అందులో భాగంగా భోజనశాలకు ఏసీ సౌకర్యం, ఇతర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వేసవి దృష్ట్యా కళ్యాణ మండపం బయట చల్లని త్రాగునీరుతో ధర్మ చలివేంద్రాన్ని ప్రారంభించినట్లు తెలిపారు. కార్యక్రమంలో ఆలపాటి కాళేశ, చిలకల రామలింగేశ్వరరావు, మద్ది వెంకట అప్పారావు, కొత్త కోటేశ్వరరావు, రాచమల్ల సూర్యారావు, ఐతా ప్రసాద్, నారాయణమూర్తి, శివ ఆంజనేయులు, మేళ్లచెరువు గోపాల్, రాచమల్ల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
వద్దన్నాడంట.
వస్తున్నాడు, వస్తున్నాడు, వస్తున్నాడు గోపాల్.
రా గోపాల్ రా.
చివరిలో వచ్చాడు లేదా ఆడే ఉండరా.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మందిర సంఘం సుమారు 800 దాతల సహకారంతో నిర్మించబడిన ఈ కళ్యాణ మండపంలో భోజనశాలని ఏసీ చేయించే కార్యక్రమము ఈరోజు ఉదయం 7:30 గంటలకు ప్రారంభించడమైనది. ఈ పనిలో భాగంగా డైనింగ్ హాలు ఏసీ చేయించడం, తర్వాత అల్యూమినియం వర్కు, టైల్స్ సుమారుగా అందరూ దాతల సహకారంతో చేయిస్తున్నాము. ఈ కార్యక్రమానికి సహకారం అందించిన దాతలందరికీ కూడా ఈ సభాపూర్వకంగా మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
కనీసం.
ఈరోజు శ్రీ ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు ఏసీ డైనింగ్ హాల్ని ఏసీ చేయించడం కొరకు మరియు బజారులో ఈ కళ్యాణ మండపం ముందున్నటువంటి ప్రదేశంలో బాటసారులకు, విద్యార్థులకు, చాలామంది పేదవారికి ఉచిత మంచినీటి కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడమైంది. ఈ సంవత్సరం ఎండలు తీవ్రంగా ఉన్నాయి కాబట్టి ఈ 4 నెలలు ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క బాటసారికి, ప్రతి అందరికీ కూడా మంచినీటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడప్పుడు కూడా మజ్జిగ కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తామని మీకు తెలియపరుస్తున్నాం. అందరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం.